నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఇప్పుడు మామూలుగా మనకి హిందువులకి భగవద్గీత అనేది చాలా ప్రాధాన్యత. అయితే మనం అందులో నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి? ఈ పండితులకు కానీ వీళ్ళందరికీ అసలు భగవద్గీత అనేది ఏ విధంగా ఉపయోగపడుతుందంటారు ఈ సమాజానికి సంబంధించి కూడా?
ప్రతి మనిషికి భగవద్గీత అనేది ఉపయోగపడుతుంది, ఒక హిందువులకే కాదు. అయితే హిందువులకి అది పవిత్ర గ్రంథం, కానీ ఆ జ్ఞాన గ్రంథం, అది జ్ఞానాన్ని అందించే గ్రంథం. మానవుడు ఎలా ఉండాలో తెలియాలి కదా, ఎలా ఉండకూడదో కూడా తెలియాలి, ఏమి తినాలో తెలియాలి, ఏమి తినకూడదో తెలియాలి, ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఎంత మాట్లాడాలో, ఎప్పుడు మాట్లాడాలో, ఇవన్నీ కూడా భగవద్గీత ద్వారా సమస్త మానవులకి అందించబడింది.
అవును.
ఇప్పుడు ఒక మతం వాళ్ళు ఒకలాగా, ఇంకో మతం వాళ్ళు ఇంకోలా ఉండరు కదా సమాజంలో.
అవును.
సో నీకు ఇష్టమైన దైవాన్ని నువ్వు పూజిస్తావు, నాకు ఇష్టమైన దైవాన్ని నేను పూజిస్తా. కానీ సమాజంలోకి వచ్చేటప్పటికి మనకు ఒక భారత రాజ్యాంగం అన్నది ఉంది కదా, ఆ రాజ్యాంగాన్ని అనుసరించి ఆ రూల్స్ని పాటిస్తూ సమాజం సక్రమంగా నడవటానికి అలాంటి రాజ్యాంగాన్ని మనం రూపొందించుకున్నాము. సమాజం బాగుండాలి అంటే రాజ్యాంగం ఎలా ఉపయోగపడుతుందో, మానవుడు తన జీవితాన్ని సక్రమంగా జీవించటానికి ఈ భగవద్గీత అన్నది ఉపయోగపడుతుంది. కర్మ చెయ్యాలి, మనది కర్మభూమి. ఎలాంటి కర్మ చెయ్యాలి, ఎలాంటి కర్మ చేస్తే ఏ ఫలితాలు ఉంటాయి, అసలు కర్మలు ఉన్నాయా లేవా, ఉంటే ఎలాంటి కర్మలు చెయ్యాలి, ఎలాంటి ఫలితాలు వస్తాయి.
అని సందేహం.
దుష్కర్మలు ఉన్నాయని చెప్తాడు, సత్కర్మలు చెప్తాడు, చివరికి వచ్చేటప్పటికి నిష్కామ కర్మ అని చెప్తాడు. అంటే ముందు అవంటే ఏంటో తెలుసుకోవాలిగా. మనం చెయ్యాలి అంటే తెలుసుకోవాలి, తెలుసుకోవాలి అంటే ఆ గ్రంథాన్ని చదవాలి.
అవును.
ఇది ప్రతి ఒక్క మానవుడికి ఉపయోగపడేటటువంటి జ్ఞానాన్ని అందించేటటువంటి గ్రంథం, హిందువులకు ఒక్కళ్ళకే కాదు. అలాగే బైబిల్ కానీ ఖురాన్ కానీ ఏదైనా సరే మానవుడిని మానవుడిగా బతకమని చెప్పే అద్భుతమైనటువంటి గ్రంథాలే. సో మనకేంటంటే భగవద్గీత ఇంట్లో ఉంటే మంచిది అని ఒక 400 ఖర్చు పెట్టి తెచ్చి ఇంట్లో పెట్టాం. అంటే మానవుడు సైకాలజీ చూడు, ఇంట్లో ఉంటే మంచిది, మంచిదే అమ్మ భగవద్గీత అని దాన్ని చూసినప్పుడల్లా కళ్ళకద్దుకోవటము చేస్తూ ఉంటారు.
కానీ చదవడం అనేది
భగవద్గీత ఇంట్లో ఉంటే మంచిది అనుకున్న మనం దాన్ని ఓపెన్ చేసి చదివితే ఎంత అద్భుతంగా ఉంటుంది, మరి అది ఎంత మంచిగా ఉంటుంది.
అవును.
ఆ చదివింది అర్థం చేసుకొని ఆచరిస్తే ఇంకెంత అద్భుతంగా ఉంటుంది కదా. చదవటం వేరు, దండం పెట్టుకోవటం వేరు, ఆచరించటం వేరు.
అవును.
అంటే తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, తెలుసుకున్న వాళ్ళు ఆచరణలోకి వస్తారు. అందుకని అది ఒక జ్ఞాన గ్రంథం అని అసలు కొనని వాళ్ళు కొన్నారు అంటే వాళ్ళకి ఎక్కడో ఏ మూలో దైవభక్తి ఉంది అని అర్థం కదా.
అవును.
అది కొంతమంది చదువుతారు, కొంతమంది చదివిన అర్థం కాని వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అది గ్రాంధికంలో ఉంటుంది, మన వ్యవహారిక భాషలో ఉండదు. అది మన దైనందిన జీవితంలో వాడే వాడుక భాష అయితే ఈజీగా అర్థమవుతుంది.
అవును.
అది సంస్కృతంలో ఉంటుంది కాబట్టి మనకు అదే అర్థం కాదని అందులో ఇంతలా కనపడుతుంది ఆ బుక్ చదవగానే.
ఇంత చదవలేస్తామా అని జనాలు.
చూడదు, అమ్మో ఇంత ఎక్కడ చదువుతాం, మన వల్ల మనకు అంత టైం లేదులే, బిజీ షెడ్యూల్ కదా మనది ఇప్పుడంతా అని ముందు దాన్ని చూడగానే ఆపేస్తారు అనమాట.
అవును.
మరి అందులో ఒక్క పేజీ ఒక్క వాక్యానికి కూడా అర్థం కాని అయోమయ జీవితాలు ఎన్నో ఉన్నాయి. అందులో నేను ఒకదాన్నే ఒకప్పుడు. ఎందుకంటే మనం ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా అక్కడ అందులో ఏం రాస్తారు అంటే, జరిగిందంతా మంచే జరిగింది, జరుగుతున్నది మంచే, జరగబోయేది మంచే అని ఉంటుంది. అంటే సమాజంలో ఎక్కడా చెడు అనేది లేదు, అంతా మంచే ఉందని చెప్తున్నాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు. మరి సమాజంలో జరుగుతున్నటువంటి ఈ ఆటుపోట్లు ఏంటి,
అవును.
ఒకళ్ళ కష్టాలేంటి, ఒకళ్ళకి నష్టాలేంటి, రోగాలేంటి, రొష్టులేంటి, ఇవన్నీ ఏంటి అని మంచి అని ఎలా అనుకోమంటాడు ఆయన? మనకు అర్థం కాదు అప్పుడు. అది చదివితే ఒకసారి కూడా అర్థం కాదండి మనకు. అది చదివి ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు చదువుతూ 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 ఉంటే కొంతకాలానికి కొంత అర్థమవుతూ వస్తుంది.
అవును.
కొంతమందికి గత జన్మ సంస్కారాల వల్ల కొంతమందికి మొదటిసారి అర్థం అవ్వచ్చు, కానీ నాలాంటి వాళ్ళకి కొన్నిసార్లు చదివితే తప్ప అర్థం కాదేమో అనిపిస్తుంది.
అవును.
కానీ అది అర్థం చేసుకోవాలన్నా, అవగాహన చేసుకోవాలి అన్నా మనం ఎలా ఒక న్యూట్రల్ అయిపోవాలి. మనం ఏంటంటే ఒక ఆలోచనకి బౌండరీ కట్టేస్తాం, నాకు అర్థం కాదు, నాకు చేత కాదు అని మనకి మనమే బౌండరీలు గీసుకున్నప్పుడు మన ఆలోచనే. అదే మాట భగవద్గీతలో కూడా భగవంతుడు చెప్పాడు, యద్భావం తద్భవతి అని.
అవును. తద్భవతి.
నువ్వేమనుకుంటున్నావో అదే జరుగుతుంది అన్నాడు. మనం ఏమనుకుంటాము, నా వల్ల కాదు, నాకు చేత కాదు, మా ఇంట్లో ఒప్పుకోరు, ఇలా అనేస్తాం. ఏదైనా కొత్త విషయాలు మనం నేర్చుకోవాలి అన్నప్పుడు మనమే అనుకున్నాం కదా, జరగదు అది. నేను అనుకుంటూ ఉన్నానా ఇలాగే జరుగుతుంది అని మనం పెద్ద బ్రహ్మంగారి లెవెల్లో కాలజ్ఞానం తెలిసినట్టుగా చెప్తూ ఉంటాం అన్నమాట. కానీ అక్కడ జరిగింది ఏంటి? మన ఆలోచన. అంటే మన ఆలోచనకి ఎంత శక్తి ఉంది,
అవును.
మన ఆలోచనకి శక్తి ఉంది అనేది ఆ ఒక వాక్యం ద్వారా అర్థమైంది.
కదా. సమాజంలో సృష్టిలో మంచే ఉంది అనేది ఆ ఒక్క వాక్యం ద్వారా అర్థమవుతూ వస్తుంది. అంటే మరి ఇవన్నీ అర్థం చేసుకోవాలంటే ఒక వాక్యానికి అంత అర్థం ఉంటే మరి ఆ పుస్తకంలో ఎన్ని వందల వాక్యాలు ఉన్నాయి, దాని అర్థం ఎంత గొప్పగా ఉంటుంది.
అవునండి.
అది అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటటువంటి ఒక అద్భుతమైన గ్రంథం భగవద్గీత.
గ్రంథం.
అంటే ఫస్ట్లో నేను అనుకునేదాన్ని అనమాట, అర్జునుడికి కదా చెప్పింది అది, మనకు కాదేమో అంటే అంత అయోమయంలో ఉన్నాం అన్నమాట. మనం ఉన్నాం, ఎలా ఉన్నాము అని అంటే ఒక బావిలో కప్పలాగా బతుకుతున్నాం. రొటేషన్ అయిపోయింది లైఫ్. లెగిసామా, కాఫీ తాగామా, టిఫిన్ చేసామా, స్నానం చేసామా, ఏదైనా ఉద్యోగానికి వెళ్ళామా, వ్యాపారానికి వెళ్ళామా, మళ్ళీ వచ్చామా, మళ్ళీ ఇంత తిన్నామా, పడుకున్నామా, మళ్ళీ ఇదే లైఫ్.
అంతే ఇంకా.
సో ఏంటి లైఫ్ అని ఎప్పుడైనా ప్రశ్న ఉదయిస్తే ఆ ప్రశ్నలకి సమాధానమే భగవద్గీత. మనలో ఏ మారుమూలో ఏ చిన్న ప్రశ్న ఉదయించినాడు మన జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ప్రశ్న వస్తే సమాధానం కోసం వెతుకుతాం కదా మనం.
అవును.
ప్రశ్నే రాకపోతే సమాధానం అన్నది రాదు. అందుకని భగవద్గీత అందరికీ ఎలా మాట్లాడాలో నేర్పుతుంది, ఎలా జీవించాలో నేర్పుతుంది, ఏం తినాలో నేర్పుతుంది, ఏం తినకూడదో నేర్పుతుంది. అందులో చదివాము అందరం, చాలామంది చదువుతాము, కానీ అందులో చెప్పింది మాత్రం ఎవ్వరమే బుర్రకెక్కించుకో. అంటే భగవద్గీత చదివితే మంచిదంట, పారాయణం చేస్తే మంచిదంట అని చెప్తూ ఉంటారు కదా కొంతమంది. అది చెప్పినప్పుడు అది చేస్తాం. పారాయణం చేస్తేనే మంచిదే అనుకుంటే ఆ అందులో ఉన్న విషయాన్ని మనం ఆచరిస్తే ఇంకెంత మంచిగా ఉంటుంది.
అవును.
ఈ ఒక్క విషయం అర్థం చేసుకోవాలి అందరూ కూడా. అందుకని నేను ఏం చెప్తాను అంటే భగవద్గీత చదవండి. రోజుకి ఒక అధ్యాయం కాదు, ఒక్క పేజీ అయినా చదవటం మొదలు పెట్టండి. ఒక్క పేజీ అయినా చదవటం మొదలు పెడితే మన లోటుపాట్లు మనం తెలుసుకుంటాం, ఇంకొకళ్ళు చెప్పకుండా.
తెలుసుకుంటాం.
మన లోటుపాట్లు మనం తెలుసుకున్నప్పుడు వాటిని సవరించుకోగలుగుతాము, సర్దుకోగలుగుతాము. అప్పుడు మన జీవితం బాగుంటుంది.
అవును.
మన జీవితం మనం బాగుండాలి అంటే భగవద్గీత ప్రతి ఒక్కళ్ళు చదవలసిన అద్భుతమైన గ్రంథం.
చదవాలి. చాలా చక్కగా తెలియజేశారండి. Thank you so much.
Thank you.